విద్యార్థులలో ఉన్న సృజనాత్మకతను పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది అని కొవ్వూరు హోలీ ఏంజల్స్ ప్రిన్సిపాల్ నెల్సన్ ఆంతోని పేర్కొన్నారు. జాతీయ సైన్స్ డే ను పురస్కరించుకుని కళాశాల ఆవరణంలో విద్యార్థులు తయారు చేసిన వివిధ ప్రాజెక్టులను ప్రదర్శించారు. అనంతరం సైన్స్ ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Digestive system.
Tell me.
Normal water, salt water, ఇది నార్మల్ వాటర్. ఈ సాల్ట్ వాటర్లో మనం నిమ్మకాయ వేస్తే మునిగిపోతుంది. ఇది సాల్ట్ వాటర్ వేస్తే.
Ninth class boys, one by one, not together. One by one, you must carry. నేను
ముందుగా అందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం science day sir CV Raman గారు తన యొక్క రామన్ ఎఫెక్ట్ కనుగొనే రోజుని పురస్కరించుకొని మనం ఈ సైన్స్ డేని భారతదేశం అంతా స్కూల్స్లో గాను, కాలేజెస్లో గాను, ఎక్కడైతే అక్కడ ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్ సివి రామన్ గారు లాగా ఎందరో సైంటిస్టులను తయారు చేయాలని, మన విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా దాన్ని ప్రాక్టికల్గా చేయించే విధానం కూడా దీని ద్వారా పెంపొందించే ఉద్దేశం. సో సైన్స్ టీచర్స్ అందరూ వాళ్ళు వాళ్ళ యొక్క సేవలు సక్రమంగా చేస్తూ, పిల్లల్ని ఇంత మోటివేట్ చేస్తూ, ఈ చూస్తున్నటువంటి వర్కింగ్ మోడల్ గాను లేదా డిస్ప్లే గాను వాళ్ళకు వాళ్ళే తయారు చేసి తీసుకొస్తూ ఈరోజు ఈ విధంగా ఇంత ఘనంగా వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎంతవరకు పెరిగిందనే దానికి నిదర్శనమే ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ ఒక్క వర్కింగ్ మోడల్స్ అన్నీ కూడా. సో ఈరోజు ఇక్కడ ఈ వర్కింగ్ మోడల్స్ గాను డిస్ప్లే గాను చేసినటువంటి ప్రతి చిన్నారులకు, అదేవిధంగా వాళ్ళని ఆ విధంగా ప్రోద్బలకంతో ముందుకు రాణిస్తూ ఈ యొక్క మోడల్స్ అని తయారు చేయడానికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులకు కూడా వారి యొక్క ఎంకరేజ్మెంట్ వలన ఆ సృజనాత్మకతను వెలుగు తీయడానికి కూడా కారణం. కనుక తల్లిదండ్రులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఇంకా ఎందరో మన విద్యార్థుల్లో ఎందరో మంది సైంటిస్టులు కావాలని, అదేవిధంగా ఆలోచన ఇంకా మెరుగుపడాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆశిస్తూ మరోసారి ప్రతి ఒక్కరికి సైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదములు. Thank you, thank you so much.